మంత్రము ఈతడే రామానుజులు ఇహ పరదైవము గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే. మనకి భగవద్నిష్ట కంటే ఆచారనిష్ట చాలా ముఖ్యం నానా. కాబట్టి ఆ శ్రీరంగంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ నాలుగు వందల ముప్పై పైన ఉత్సవాలు జరుగుతాయి. అందుకు కదా స్వామివారికి మనం గద్దెలో చెప్తారు కదా శ్రీనివాస గద్యంలో, నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ బ్రహ్మోత్సవ పవిత్రోత్సవ వివిధోత్సవై అంటారా? చూడండి, గుర్తుపెట్టుకోండి, మనం అంటే ఈ సనాతన ధర్మాన్ని పాటించే హిందువులం మనం మెజారిటీగా ఉంటే మనం ఉత్సవం, ఉత్సాహం. ఒక్కసారి మనం తగ్గామా ఉత్పాతం, ఉన్మాదం. నిన్న మదనపల్లిలో జరిగిన, అంతకుముందు రాయచోట్లో జరిగిన, ఇంకో చోట్లో జరిగిన. కాబట్టి మీరందరికీ రిక్వెస్ట్ ఏమిటంటే బలంగా ఉండండి, దృఢంగా ఉండండి, సమాధానం చెప్పగలిగేలా ఉండండి. ఎవడెవడో ఏదో వాగుతాడు, మనకెందుకులే అనుకోకూడదు, సమాధానం చెప్పగలగాలి. నా అంత కటువుగా చెప్పకపోయినా చెప్పాలి. మన ధర్మం ఎంత గొప్పదో చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళకి తెలీదు. ఇప్పుడే ఒక ఐదారు రోజుల క్రితం ఒక జంతువు వచ్చింది నా దగ్గరికి, బట్టలు వేసుకుని, అది జర్నలిస్ట్ రూపంలో. మనం ఏమనుకుంటా, ఇంటర్వ్యూ కదా అనుకుంటా. వాడేమో విషం కక్కాడు, వాడి ఇంటి పేరు మేక, వాడు పెట్టేది కేక, వాడి బుద్ధేమో తోడేలు. సరే వచ్చాడు, మనం మామూలుగా చెప్పాం ఆన్సర్లో. వాడు వెళ్ళిపోయి విషం కక్కేసి స్టేటస్లు పెట్టేసి రాస్కెలు అది ఇది అని తిట్టేశాడు. అదేమిట్రా నువ్వు జర్నలిస్ట్ అనుకున్నాను, జంతువు అని తెలియలేదురా అన్న. మీరు చూడొచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక్క రోజులోనే అరవై డెబ్బై వేల మంది చూశారు. ఆ జర్నలిస్టు రూపంలో వచ్చిన జంతువు గొర్రె మన సమాధానాలు విన్నాక చచ్చింది, మన దగ్గరికి వచ్చిందని ఏదో పెట్టాం. సరే, అతను వాట్సాప్లోకి వచ్చి ఏదేదో వాగేస్తున్నాడు, వాగేశాడు. నేను ఇప్పుడే ఆఖరిగా అంటే చాలా పెద్దది పెట్టాడు తిడుతూ. నేను ఆ సమాధానాలు చెబుతూ, మీరు మళ్ళీ వస్తారా, నాతో మాట్లాడతారా, అది ఇది అన్నాడు. ఖచ్చితంగా మాట్లాడతా, కానీ నాకు నియమం ఉంది, మనుషులతోనే మాట్లాడతా. నువ్వు మనిషివి కాదుగా, నువ్వు మనిషి అని ఎవరైనా పెద్ద మనిషితో చెప్పించు, ఫోన్ చేయించి. ఏ నువ్వు చచ్చిపోయావు కదా నాన్న, నువ్వు జంతువు మాత్రమే, నువ్వు మనిషి అయ్యి, నువ్వు పెద్ద మనిషి అయ్యి, అప్పుడు ఎవరితోనైనా చెప్పిస్తే అప్పుడు నీకు ఇంటర్వ్యూ ఇస్తా, అది కూడా గుళ్ళో ఇస్తాను రోయ్ అని చెప్పాను. అని ఇవాళతో నీకు పిండ ప్రదానం చేశాను, నీవెవరో అని చెప్పేశాను. వాడు ఫోన్ చేయాలంటే వాడు మనిషి అవ్వాలి, ఇంకేమిటి సర్టిఫికెట్లో వాడు హిందూ అవ్వాలి. ఇవన్నీ అవుతాయి వాడి వల్ల వద్దా?
అందుకని అలాంటి వాళ్ళు ఎందుకు తయారవుతున్నారు? ధర్మం ఏమిటో తెలియక. మళ్ళీ ఆ నాన్న పేరు ఏమిటో తెలుసా? వెంకటేశ్వరరావు. వాడు అలా ఎందుకు దిగజారాడు? ఇందాక సాయంత్రం జస్ట్ వచ్చే ముందేమో ఓ ఫోను, సార్ నమస్కారం అండి, మీరు ఎవరండి అన్న. నేను ఎవరైతే నీకెందుకు, అది ఇది చాలా మాట్లాడేశాడు, చాలా మాట్లాడేశాడు. మనిషి కాదుగా, వాడికి అది ఎక్కేసింది, అది ఎక్కేసింది, వేసేస్తాం అది ఇది ఏవో. మన మనం ప్రేమించుకోవాలంటే ఏం కావాలి? నువ్వు మనిషి, నేను మనిషి, ఇది చాలు నెంబర్ వన్. రెండు, నువ్వు భారతీయుడివి, నే భారతీయుడిని. రెండు. మూడు, తెలుగు వాళ్ళం తెలుగు వాళ్ళం. ఇన్ని కారణాలు వదిలేసి అదేదో పుస్తకం, ఆ పుస్తకం ఈడి మస్తకానికి ఎక్కి నువ్వు మా మతం కాదు కాబట్టి నిన్ను ద్వేషిస్తాం, చంపేస్తాం. అందుకనే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, అన్ని మతాల సమానం అంటే బయట పెట్టొచ్చానని. ఏంటిది బయట ఏం పెడతామని చెప్పులండి. అబద్ధం ఆడితే చెప్పుచ్చు కొడతానని మొన్న కూడా ఇంటర్లో చెప్పా. అబద్ధం ఆడకూడదుగా, తప్పు కదండి, అందుకని చెప్పు కదండి అనేది. అబద్ధం చెప్పకూడదుగా. ఆవుని మేసేవాడు ఆవుని మేపేవాడు సమానమా? కాదు కదండి. కాబట్టి మనం చెప్పాలి సర్వే జన, ఇది మనమే చెప్తున్నాం. ఆవు పాలు తాగేవాడు ఆవును కోసుకుని తినేవాడు సమానం ఎలా అవుతారు? కాబట్టి మనం మాట్లాడాలి. మనకెందుకులే అనుకోకండి. ఈ గుళ్ళు గోపురాలు మన కాపురాలు ఇవన్నీ కూల్చడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందుకని తినేటప్పుడు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి, అది తర్వాత మీ ఇష్టం. బాగానే ఉంది బాగానే ఉంది అనుకోకండి. వాళ్ళకి చాలా ప్లాన్ ఉంది. చిన్న పిల్లోడు, పది పన్నెండేళ్ల పిల్లోడు, అయోధ్య గుడి మేము కూల్చేస్తాం అని చెప్తున్నాడు వాడు. ఆ జాతి అటువంటిది, అలా తయారు చేశారు. ఎవడైనా ఇంజనీరింగ్ చదివితే ఏం చేయాలండి? మామూలుగా కన్స్ట్రక్షన్. కానీ బిన్ లాడెన్ ఏం చేశాడండి? ఇంజనీరింగ్ చదివి డిస్ట్రక్షన్. అదన్నమాట. That is power of పుస్తకం, గో టు మస్తకం. అందుకని మీలో ఎవరైనా దరిద్రులుంటే అంటూ ఉంటాను నేను. దరిద్రులు అంటే జ్ఞానం లేనివారండోయ్, చరిత్ర తెలియని వారండోయ్. ఆ నిన్నేదో కిస్మిస్ అని స్టేటస్లు పెట్టి ఈ మూర్ఖ పని చేస్తుంటారు. వాడు పుట్టిన చోట చేయలేదు తెలుసా నిన్న, బ్యాన్ గాన్. ఇంకో కొత్త జోక్ చెప్తా. సునీత విలియమ్స్ అంతరిక్షం నుంచి అని ఫోటోలు వీడియోలు ఏవో పెట్టారు. ఇందాక ఎవరో వీడియో పెట్టారు. భయ్యా నాకు తెలియక అడుగుతాను, వాళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళి అనాలయ్యింది అని ఆరు నెలల్లో. వీళ్ళకి డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎడిటింగ్ ఆఫ్ ఇండియా అదన్నమాట. అట్లుంటుంది మనతోని. కాబట్టి మన ధర్మాన్ని తక్కువ చేయడానికి, మన ధర్మాన్ని నాశనం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. రక్షించుకునే ప్రయత్నం మనం చేయాలి. బలం విష్ణో ప్రవర్ధతాం.
బలం విష్ణో ప్రవర్ధత, బలం విష్ణో ప్రవర్ధత. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా की, గోదా రంగనాథ స్వామి की, గోమాతా की, వీర హనుమాన్ की, గరుడాళ్వార్ की, చక్రతాళ్వార్ की, లక్ష్మీనరసింహదేవ భగవాన్ की, పండితరాళ్వార్ की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, లక్ష్మీ వరాహ స్వామి की, గోదా రంగనాథ స్వామి की. గోవిందా జై శ్రీమన్నారాయణ. మీరు ఏకాదశి పేపర్లు అవి తీసుకోకపోతే తీసుకోండి. అలాగే గొర్రెల పేపర్లు కూడా ఉన్నాయి, అంటే గొర్రెలను ఎలా ప్రశ్నించాలని అవి కూడా తీసుకోండి. నాన్న హరే కృష్ణ నాన్న, రేపు కలుద్దాం. జై శ్రీమన్నారాయణ. నాన్న ఏకాదశి పేపర్లు అవి తీసుకోండి. రెడ్డి మంచి.